కరెంటు షాకుతో మరణించిన ఓ మృతదేహాన్ని పోస్టుమార్టం కోసం ఆసుపత్రికి తరలించారు. కుటుంబ సభ్యులు, బంధువులు తీవ్ర దుఃఖంలో ఉన్నారు. ఇంటికి పెద్ద దిక్కును కోల్పోయామని గుండెలు పగిలేలా ఏడుస్తున్నారు. ఇక ఇదే టైంలో కుటుంబ సభ్యులకు ఓ ఫోన్ కాల్ వచ్చింది. ఆ కాల్ చేసింది ఎవరో కాదు, చనిపోయాడని భావిస్తున్న వ్యక్తే. దీంతో అసలు ఏం జరుగుతుందో, ఏం జరిగిందో అన్న ఆందోళన మొదలైంది. సినిమాను మించిన ఈ క్రైమ్ స్టోరీ ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లాలో జరిగింది. మూవీని తలపించే ఈ క్రైమ్ స్టోరీ గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
గజం కేవలం 23,000 రూపాయలతో 165 గజాల భూమి కేవలం 38 లక్షలు మాత్రమే.
కరెంటు షాకుతో చనిపోయిన ఓ వ్యక్తి మృతదేహాన్ని పోస్టుమార్టం కోసం ఆసుపత్రికి తరలించారు. ఈ క్రమంలోనే కుటుంబ సభ్యులకు ఓ ఫోన్ కాల్ వచ్చింది. ఆ ఫోన్ చేసింది ఎవరో కాదు, చనిపోయాడని భావిస్తున్న కేతమల్ల పూసయ్య. దీంతో ఏం జరుగుతుందో తెలియక ఫ్యామిలీతో పాటుగా కుటుంబ సభ్యులు షాక్కి గురయ్యారు. ఈ విషయం తెలియడంతో పూసయ్య చెప్పిన అడ్రస్కు హుటాహుటిన బయలుదేరారు ఫ్యామిలీ మెంబర్స్. అక్కడి వెళ్లి చూడగా గాయాలతో పడి ఉన్న పూసయ్యను చూసి అందరూ ఆశ్చర్యపోయారు. అసలేం జరిగిందని అతడిని ప్రశ్నించగా సంచలన నిజాలు వెలుగులోకి వచ్చాయి. ఇంతకు అసలేం జరిగిందంటే, ఆంధ్రప్రదేశ్లోని తూర్పు గోదావరి జిల్లా రంగపేట మండలం వీరంపాలెంలో ధాన్యం వ్యాపారి కేతమల్ల పూసయ్య పొలంలో విద్యుత్ ట్రాన్స్ఫారం దగ్గర సగం కాలిపోయిన శవం ఉండటాన్ని సమీప రైతులు గుర్తించారు. శవం దగ్గర పూసయ్య చెప్పులు ఉండటంతో అతడే చనిపోయాడని కుటుంబ సభ్యులు భావించారు. సమాచారం అందుకున్న పోలీసులు పోస్టుమార్టం కోసం మృతదేహాన్ని ఆసుపత్రికి తరలించారు. ఇదే టైంలో పూసయ్య నుంచి ఫోన్ వచ్చింది. ఇక ఈ ఘటనలో పూసయ్య విస్తుపోయే నిజాలను వెల్లడించాడు. నేను పొలం దగ్గరికి వెళ్ళగా అక్కడ ముగ్గురు యువకులు ఓ మృతదేహంపై పెట్రోల్ పోసి నిప్పు అంటించారు. దీంతో నేను అక్కడికెళ్లి వారిని ప్రశ్నించగా వారు నాపై దాడి చేశారు. నా చెప్పులను అక్కడే పడేసి స్పృహ తప్పిన నన్ను ఆటోలో తీసుకెళ్లిపోయారు. ఆ తర్వాత నాకు స్పృహ వచ్చి చూస్తే రాజమహేంద్రవరం గ్రామీణ మండలం పిడిగొయ్యి దగ్గర పొలాలు ఉన్నాను. ఓ వ్యక్తి దగ్గర ఫోన్ నుంచి మీకు కాల్ చేశానంటూ పూసయ్య చెప్పుకున్నాడు. దీంతో అందరూ షాక్ అయ్యారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇదిలా ఉండగా ఈ సంచలన కేసులో మూడు ప్రశ్నలు ఇప్పుడు మిస్టరీగా మారాయి. పూసయ్య పొలంలో హత్యకు గురైంది ఎవరు? ఆ ముగ్గురు హంతకులు ఎవరు? అసలు పూసయ్యను ఎందుకు హత్య చేయాలనుకున్నారు అన్న ప్రశ్నలు ఇప్పుడు పోలీసుల ముందున్నాయి. సినిమాను మించిన ఈ క్రైమ్ స్టోరీ స్థానికంగా సంచలనంగా మారింది.
పొద్దున్న 5:30కి పొలం వెళ్తున్నానండి. పొలం వెళ్తుంటే మా చేలోనే బోరు దగ్గర ట్రాన్స్ఫార్మర్ దగ్గర లైట్ మండుతుంది. మండుతుంటే అక్కడ ఆగి అలా చూసేసరికి ముగ్గురు మనుషులు దూరంగా ఉన్నారండి. ఒరే ఏం చేస్తున్నారు, ఇక్కడ ఏం చేస్తున్నారా, వైర్లు కోసిపోతున్నారేమో మంట వేసారని, ఒరే ఇక్కడ ఏం చేస్తున్నారు, ఇక్కడ ఏం చేస్తున్నారని స్టాండ్ వేసేసరికి వాళ్ళు పరిగెట్టుకుని ఆటో ఎక్కేస్తున్నారు. నేను పరిగెట్టుకెళ్ళి పట్టుకున్నానండి. పట్టుకుంటే వాళ్ళు లోపల వాళ్ళ ముగ్గురు ఉన్నారండి. ముగ్గురు లోపల లాగేసి గట్టి కొట్టారండి. కొట్టేసి బాటిల్ ఇచ్చుకుని నెత్తి మీద బాగా గట్టి కొట్టేసరికి నాకు స్పృహ లేదండి. ఇంకా పడుకుండిపోతే వాళ్ళు తీసుకొచ్చి ఇక్కడ పిడింగొయ్యి దగ్గర అగ్రిగోల్డ్ స్థలాల్లో అక్కడ వదిలేశారండి. వదిలేస్తే నాకు 11, 12 ఆ టైంలో మెలకు వచ్చిందండి. ఫోన్ చేసి మా వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసేసరికి మా వాళ్ళు వచ్చి హాస్పిటల్ తీసుకెళ్లారు. అది బాడీ ఉందటండి అక్కడ. నేను బాడీ.
విజయ్ కుమార్, ఎస్ఐ రంగంపేట. జీడిమామిడి తోటలో ఉన్న ట్రాన్స్ఫార్మర్ దగ్గర కాలిన స్థితిలో సుమారు 30 నుంచి 35 సంవత్సరాలు ఉన్న మగ శవం పడి ఉండడం గమనించి ఆ ఊరు గ్రామస్తులు ఆ పొలానికి చెందిన కేతమళ్ళ వెంకటేశ్వరరావు అలియాస్ పోసయ్య అతని యొక్క ఫోను, బండి, అతని యొక్క చెప్పులు అక్కడ ఉండడం వల్ల అతనే అని భావించారు. దీని మీద అనుమానాస్పద స్థితిలో ఉన్న శవం చూసి విలేజ్ అందరూ కూడా అతను చనిపోయి ఉంటాడని భావించారు ముందుగా. తర్వాత దీని మీద ఆ గ్రామ విఆర్ఓ గారైన రిపోర్టు తీసుకొని దాని మీద అనుమానాస్పద స్థితిగా మృతిగా కేసు రిజిస్ట్రేషన్ జరిగింది. దర్యాప్తులో భాగంగా చనిపోయిన వ్యక్తి ఎవరనేది తెలియాల్సి ఉంది. విలేజ్ భావించిన వ్యక్తి మధ్యాహ్నం సుమారు 1:30 టైంలో ఫోన్ చేసి బంధువులకి నేను ఉన్నాను రాజమండ్రిలో అని చెప్పి తెలియజేయడం ద్వారా ఆ వ్యక్తి బతుకున్నాడని భావించి అతను తీసుకురావడం జరిగింది. తదుపరి విచారణలో ఈ చనిపోయిన వ్యక్తి ఎవరనేది తెలియాల్సి ఉంది. కేసు దర్యాప్తులో భాగంగా ఎవరైనా చంపడేశారా అనేది కూడా ఆ కోణంలో కూడా ఆలోచిస్తున్నాము.